Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వాస్తుశాస్త్రరీత్యా భోజనం చేసేటప్పుడు ఏ దిక్కుకు తిరిగి భోజనం చేయాలి, ఏ రకమైనటువంటి నియమాలు పాటించాలి, ఏ నియమాలు పాటిస్తే ఎటువంటి శుభ ఫలితాలు వస్తాయి, ఏ తప్పులు చేస్తే ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి విషయాల గురించి మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదట భోజనం చేసేటప్పుడు అందరూ తూర్పు దిక్కుకు తిరిగి భోజనం చెయ్యాలి. అంటే ఈ భోజనశాలలో కూర్చుని ఈ తూర్పు వైపుకు తిరిగి భోజనం చేసేటట్లయితే వాస్తుశాస్త్రరీత్యా తూర్పు దిక్కుకి అధిపతి అయినటువంటి ఇంద్రుడు యొక్క అనుగ్రహం కలిగి మంచి భోగభాగ్యాలు, సిరి సంపదలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసేటప్పుడు ఈ భోజనశాలలో పడమర వైపు తిరిగి గనక భోజనం చేసేటట్లయితే మంచి ధైర్య సాహసాలు, చక్కటి ఆరోగ్యం కలుగుతాయి. ఇక ఉత్తరం వైపుకి తిరిగి భోజనం చేసేటట్లయితే అనుకోని అనారోగ్యాలు, దీర్ఘ రోగాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. వీలైనంత వరకు కూడా దక్షిణం తిరిగి భోజనం చేయకుండా ఉండటం మంచిది. అంటే ఇక్కడ గనక మనం గమనించినట్లయితే వీలైనంత వరకు తూర్పుకి తిరిగి భోజనం చెయ్యాలి, లేని పక్షంలో పడమర తిరిగి భోజనం చెయ్యాలి. మనం నివసించేటువంటి ఇల్లు అపార్ట్మెంట్ కావచ్చు, సొంత ఇల్లు ఇండివిజువల్ హౌస్ కావచ్చు, ఈ రెండింటిలో ఏదైనప్పటికీ కూడా వీలైనంత వరకు క్రింద కూర్చుని బాసిపట్లు వేసుకుని భోజనం చేయటం అనేటువంటిది వాస్తుశాస్త్ర రీత్యా కానీ మన ప్రాచీన సాంప్రదాయ రీత్యా కానీ మంచి లక్ష్మీకరం అని చెప్పబడుతుంది. కానీ ఈ రోజుల్లో అన్ని చోట్లకి డైనింగ్ టేబుల్స్ అనేటువంటివి వచ్చేసినాయి. ఈ డైనింగ్ టేబుల్ మీద భోజనం చేయడానికి దాదాపుగా అందరూ అలవాటు పడిపోయి ఉన్నారు కనుక ఈ డైనింగ్ టేబుల్ని ఇలా ఉత్తర దక్షిణాలుగా అమర్చుకొని తూర్పు వైపు కొందరు, పడమర వైపు కొందరు తిరిగి భోంచేసేటట్లుగా అమర్చుకోగలిగితే ఇంటిలో చక్కటి ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అనేటువంటివి తప్పకుండా ఏర్పడతాయి. అంటే ఈ డైనింగ్ టేబుల్ని ఇలా అడ్డంగా ఉత్తర దక్షిణాలుగా వెయ్యాలి, ఇటు చైర్స్ ఇటు చైర్స్ వెయ్యాలి. ఒకవేళ అదృష్టవశాత్తు డైనింగ్ టేబుల్ లేకపోతే ఇదే దిశలో కూర్చుని ఇలా ఎదురెదురుగా కూర్చుని భోజనం చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని, నేను ఇందాక చెప్పిన అన్ని రకాల శుభ ఫలితాలని వాస్తుశాస్త్రరీత్యా పొందటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. అయితే ఈ భోజనం చేసేటువంటి సమయంలో మరిన్ని ముఖ్యమైన కొన్ని నియమాల్ని గనక పాటించేటట్లయితే, ఈ వాస్తుశాస్త్రానికి ఈ నియమాలు గనక తోడయ్యేటట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. అవేమిటి అనేటువంటి విషయం గురించి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదట మార్కండేయ పురాణంలో చెప్పినట్లుగా మౌనేన భోక్తవ్యం అంటే భుజించే వాళ్ళు ఎప్పుడూ కూడా మౌనంగా భోజనం చేయాలి. అంటే చాలామంది ఇళ్లలో ఘర్షణ పడుతూనో, వాదులాడుకుంటూనో, లేదా అనవసరమైనటువంటి పాలిటిక్స్ మాట్లాడుతూనో భోజనం చేస్తూ ఉంటారు. ఇలా ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఇలా చేసేటట్లయితే అనవసరమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక రెండవ నియమం ఏంటంటే, భోజనం చేసేటప్పుడు మునివేళ్లతో కలుపుకుని తింటారు కొందరు. కొందరు చెయ్యంతా పెట్టి బాగా బలంగా ఆహారాన్ని నలుపుతూ తింటూ ఉంటారు. ఇలా తినకూడదు. కారణం ఏంటంటే మన హైందవ సాంప్రదాయం ప్రకారం ఈ అరచేతిలో ముఖ్యంగా లక్ష్మీ, సరస్వతి, గౌరీ అనేటువంటి దేవతలుంటారు. అంటే మనం చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం అంటారు. అంటే ఈ చేతి మునివేళ్ల దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది, చేతి మధ్యలో సరస్వతీదేవి నివసిస్తుంది, ఈ చేతి మొదట్లో గౌరీదేవి నివసిస్తుంది. కనుక ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఈ మునివేళ్లతో మాత్రమే భోజనం చేసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా కాకుండా ఈ చెయ్యంతా వాడి బలంగా ఆహారాన్ని నలుపుతూ తినేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా కాకుండా మధ్యస్థంగా కనుక భోజనం చేసేటట్లయితే చక్కటి ఆరోగ్యం, లక్ష్మీ కటాక్షం కూడా కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు భోజనం చేసేటువంటి విధానాన్ని బట్టి, వాళ్ళ భోజన శాలని బట్టి, అలాగే వాళ్ళ భోజనం ఎటు తిరిగి చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అనేటువంటి దాన్ని బట్టే వాళ్ళ యొక్క ఐశ్వర్యాన్ని, స్థాయిని, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల్ని అంచనా వేసేటువంటి పరిస్థితి కూడా చాలా చోట్ల తప్పకుండా ఉంటుంది. అంటే ముఖ్యంగా ఈ నియమాలు పాటించాలి. మనకి చాలామంది మనలో అనుకునే అంశం ఏంటంటే, ఎంత కష్టపడ్డా కూడా ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం, ఎంత కష్టపడ్డా కూడా చేసిన అప్పులు తీర్చలేకపోతున్నాం, అలాగే ఎంత కష్టపడ్డా ఆర్థికంగా అనుకున్న స్థాయికి చేరలేకపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొన్ని పొరపాట్లు ఈ భోజన విధిలో చేయటం వలన అటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు వాస్తుశాస్త్రరీత్యా ఉంటాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా వాటిలో ఒక్కొక్కటి మీకు తెలియజేస్తాను. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, మొట్టమొదటగా స్నానం చేసిన తర్వాత భోజనం చెయ్యాలి. చాలామంది దీనికి రివర్స్లో భోజనం చేసిన తర్వాత తాపీగా స్నానం చేస్తారు. ఇది పూర్తిగా అలక్ష్మీకరం. అంటే ఎవరైతే భోజనం చేశాక స్నానం చేస్తారో వాళ్ళకి ఈ జన్మకి అప్పులు తీరవు, ఆర్థికంగా బాగుపడేటువంటి అవకాశం లేదు. కనుక తప్పనిసరిగా స్నానం చేసిన తర్వాత మాత్రమే భుజించాలి. అలాగే మరొక ముఖ్యమైన నియమం ఏంటంటే, భోజనం చేసేటప్పుడు ఎడం చేత్తో కంచం పట్టుకుని కుడి చేత్తో భోజనం చేస్తూ ఉంటారు. ఇది మరొక ముఖ్యమైనటువంటి తప్పిదం. అంటే ఎడం చేత్తో ఎటువంటి పరిస్థితుల్లో అలా పట్టుకుని తినేటట్లయితే ఇది కూడా అలక్ష్మీకరం. కనుక అటువంటి పనులు చేయరాదు. అలాగే భోజనం చేసేటప్పుడు గ్లాసుని ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. అలాగే ఆ గ్లాసుని ఎడమ చేత్తోనే పట్టుకుని మంచినీళ్లు తాగాలి. చాలామంది చేసే తప్పేంటంటే కొంతమంది కుడి చేత్తో కూడా మంచినీళ్ళు గ్లాస్ పట్టుకుని తాగేస్తుంటారు. అటువంటి పరిస్థితి ఎప్పుడూ కూడా చేయకూడదు. అంటే అటువంటి తప్పు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, భోజనం మధ్యలో వడ్డించుకునేటప్పుడు చాలామంది భోజనం చేసే చేత్తోనే ఆ గంట అలా పట్టుకుని వడ్డించుకుంటూ ఉంటారు. అంటే కుడి చేత్తో ఎంగిలి చేత్తో వడ్డించుకుంటారు. ఇది కూడా లక్ష్మీకరం కాదు. అలాగే మరొక ముఖ్యమైన నియమం ఏంటంటే, భోజనం చేసేటప్పుడు కోపోద్రేకాలతో వాదులాడుకుంటూ తినరాదు. అలా భోజనం చేస్తూ సడన్గా ఎవరైతే భోజనం చేస్తూ మధ్యలో లేచిపోతారో వాళ్ళకి ఆ రోజుకి భోజనం అనేటువంటిది రద్దు చేయబడినట్లే. అలా గొడవ పడుతూ భుజిస్తూ మధ్యలో కొంతమంది కోపంతో భోజనం మధ్యలో లేచి వెళ్ళిపోతారు. అది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎప్పటికీ చేయరాదు. అంటే అన్నాన్ని విసిరి కొట్టడం కానీ, అలాగే అన్నాన్ని అవమానించటం కానీ, అలాగే మధ్యలోంచి లేచిపోవటం కానీ ధర్మశాస్త్ర ప్రకారం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ తప్పు చేయరాదు. చేసేటువంటి వాళ్ళకి ఎంత సంపదలున్నా కానీ ఆరోగ్యం అనేటువంటిది సిద్ధించదు. ఇది మరొక ముఖ్యమైనటువంటి నియమం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ భోజనం చేసిన తర్వాత చాలామంది అదే కంచంలో చెయ్యి కడిగేసుకుంటారు. ఇలా చేసినా కూడా వీళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉండదు. మనం మరి ముఖ్యంగా గమనించవలసిన అంశం ఏంటంటే, ఎవరైతే భోజనం చేసిన తర్వాత కంచంలో అదే తిన్న కంచంలో చేతులు కడిగేసుకుంటారో వారికి ఎంత సంపాదించినా డబ్బు సరిపోదు. అంటే సంపాదన కంటే ఖర్చులు తీవ్రంగా అధికమైపోతాయి. వాటిని భరించడం ఇబ్బందికరంగా మారుతుంది. కనుక తిన్నటువంటి కంచంలో చేతులు కడగరాదు. ఇది మరొక ముఖ్యమైనటువంటి నియమం. ఇక తర్వాత నియమం ఏంటంటే, ఈ చేతులు విడిగా సింక్లో కడుక్కున్న తర్వాత చాలామంది ఆ నీళ్ళని విదిలిస్తూ ఉంటారు. అంటే ఈ చేతులు దులుపుకుంటూ ఉంటారు. దులుపుకుంటున్నప్పుడు ఆ తుంపర్లు కనుక ఎవరి మీదైనా పడితే మీద పడిన వాళ్ళకి దరిద్రం, విసిరిన వాళ్ళకి కూడా దరిద్రం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక భోజనం చేసిన తర్వాత ఆ కడిగినటువంటి చేతి నీళ్లు ఎవరి మీద పడకూడదు. కనుక ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి తప్పులు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. కనుక నేను చెప్పినటువంటి నియమాల్ని గుర్తుంచుకుని తూర్పు పడమరలుగా, అంటే తూర్పు దిక్కుకు తిరిగి కానీ పడమర దిక్కుగా తిరిగి కానీ భోజనం చేసి చక్కటిగా ఈ నియమాల్ని గనక పాటించేటట్లయితే ఎటువంటి అప్పులున్నా కూడా తీరిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది అని తెలియచేయటంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.